గగన్ భూమి పానీపూరి తినటం కోసమని పానీపూరి బండి దగ్గరకు వెళ్తారు. భూమికి పానీపూరి తినటం రాక కింద పడిపోతుంది. ఇక గగన్ దగ్గరుండి భూమికి పానీపూరి నోట్లో పెడుతూ ఉంటే నక్షత్ర దూరం నుంచి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను గగన్ గారికి చెప్పాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక గగన్ అలా ఫోన్ మాట్లాడటం కోసం పక్కకు వెళ్తూ ఉంటే గగన్ గారు ఒక్క నిమిషం అని చెప్పి భూమి అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే దూరం నుంచి నక్షత్ర I love you అని చెప్పి చెప్తూ ఉంటుంది. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా, పెళ్లి చేసుకోవాలనుకున్నా నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. ఎందుకో తెలుసా? ఆ శరత్ చంద్ర కూతురువు కాబట్టి అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.